ముప్పై తొమ్మిది మంది కార్మికులు చనిపోయిన మాట వాస్తవం కదా. ఆ కార్మికులకు ధైర్యాన్ని ఇచ్చిన బిడ్డ ఈటల, గుర్తుపెట్టుకో. నా మంత్రి పదవి కంటే కూడా నా మంత్రి పదవి కంటే కూడా నా విఆర్ఏ, నా గ్రామ కార్యదర్శి, నా విఆర్ఓ, నా అణగారిన వర్గాల ప్రజలు వాళ్ళ సమస్యలకు మద్దతు ఇవ్వడమే నా కర్తవ్యం అని చెప్పి మద్దతు ఇచ్చిన బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో. ఆయన కనిపించింది వీడు ఏకమేకైతుందని చెప్పి, వీడు ఏకమేకైతుంది అనుకున్నట్టున్నది, వీని కథం పట్టించాలనుకున్నది. అందులో భాగమే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఏం చేసిండు? మీరంతా నినామిచ్చిండు, అన్నా నీకెవరే అడ్డిక్కడ లక్ష మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి నినాదం ఇచ్చింది మీరు. కానీ మీకు అర్థం కాలే కేసీఆర్ కుట్ర. నాకు వ్యతిరేకంగా నిలబడే కాంగ్రెస్ అభ్యర్థికి కోట్ల రూపాయల డబ్బులు పంపించి నా ఇంటి మీద పోలీసులతో రైడింగ్ చేసి అధికార పార్టీ మంత్రి మీద రైడింగ్ చేయడం మొట్టమొదటిసారి అనుకుంటా రైడింగ్ చేసి ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఒకటే మాట అన్నా, పైసలతో గెలవమయ్యా మేము, మద్యంతో గెలవమయ్యా మేము, ప్రజల హృదయాల ప్రేమతో గెలుస్తామని చెప్పి చెప్పిన మానాడు. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో గొప్ప మెజార్టీ నలభై ఆరు నలభై ఏడు వేల మెజార్టీతో, లక్ష కాకపోయినా కూడా నలభై ఆరు వేల నలభై ఏడు వేల మెజార్టీతో గెలిపించి ఈటలనే మా అన్న అని చెప్పిన సందర్భాన్ని మళ్ళీ గుర్తు చేస్తున్నా. కానీ ఆయనకు నడవలే. ఆయన అనుకున్నాడు వీడు ఓడిపోవాలి కదా, వీడు ఎట్లా గెలిచిందని చెప్పి అనుకున్నాడు. మీకు తెలుసు, మూడు నెలలుగా మంత్రి పదవులు ఇవ్వకుండా మంత్రి పదవులు ఇవ్వకుండా నాకు లెఫ్ట్ లేడు, నాకు రైట్ లేడు, నేనే సర్వస్వం అని చెప్పి, నేనే రాజునని చెప్పి ఆయన మంత్రివర్గం నియమించినాడు. చాలామంది అన్నారు, మేమన్నాం మాకు తెలుసు నన్ను మంత్రి చే మంత్రి చేయాల్సి వస్తుంది కాబట్టి, నా మిత్రుడు హరీష్ రావును మంత్రి చేయాల్సి వస్తుంది కాబట్టి ఇవాళ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పి అనుకున్నాం.